Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఈ బ్యాగ్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా పిల్లల కోసం అయితే కొత్త బ్యాగ్స్, కొత్త షూస్, ఇంకా సాక్సెస్ అవి అయితే కొంచెం షాపింగ్ చేశాను, అవైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకా చిన్నుగాడికి కృతికకైతే షూస్ అనమాట. ఈసారి చిన్నుగాడికి కూడా షూస్ ఉన్నాయి. ఇంకా ఇవ ఇవైతే చిన్నుగాని షూస్ కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఇంకా కృతిక అయితే ఆ షూస్ అనమాట. ఇంకా రెండు జతల సాక్సులు, ఒక జత షూస్ అయితే తీసుకున్నాను. ఇంకా బుక్స్ అయితే ఇచ్చారు కృతికకి. కృతిక వాళ్ళ స్కూల్ నేమ్ అయితే అదనమాట. ఇద్దరు ఒకే స్కూలు, చిన్నగాడు ఎల్కేజీ, కృతిక అయితే సెకండ్ క్లాసు. ఇంకా బుక్స్ తేగానే వాటికైతే కవర్స్ అయితే వేయాలి కదా. ఇంకా చిన్నగానికి కూడా ఒక టెన్ బుక్స్ అయితే ఇచ్చారు. ఇంకా వాటితో పాటు క్రయాన్స్ కూడా ఇచ్చారనమాట. చిన్నగాడి అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే వన్ బుక్స్కి అయితే వేసాను, కవర్స్ కవర్స్ వేసి ఇంకా పైన స్టిక్కర్స్ అయితే వేసాను అనమాట. ఇంకా అక్కడ ఏ బుక్ అనేది అయితే ఇచ్చారు, ఒక డైరీ లాగా ఉంటే ఇంకా అందులోంచి అయితే ఓపెన్ చేసి ఇంకా కవర్స్ అయితే వేసాను. ఇవైతే కృతిక బుక్స్. కృతిక యొక్క సెవెంటీన్ ఎయిటీన్ వరకు అయితే ఉన్నాయి. ఇంకా అంత ఓపిక ఉండదులే ఫస్ట్ అనేసి చిన్నగాని అయితే కంప్లీట్ చేసేసాను ఫస్ట్. ఇంకా ఇవైతే కృతిక తెలుగు బుక్స్ అనమాట. కృతికకైతే ఇక చిన్న క్రయాన్స్ బాక్స్ అయితే ఇచ్చారు, చిన్నగానికైతే ఇంకా పెద్దది అయితే ఇచ్చారు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పేపర్స్కి అయితే పిన్స్ కొట్టాలి కదా, ఇంకా పిన్స్ ఇంకా వాటికి స్టిక్కర్స్ అయితే తెచ్చాను. ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ అయితే తీసుకొచ్చాను ఇద్దరికి. ఇంకా కొన్ని అయితే వేసాను, కొన్ని అయితే మిగిలిపోయాయి. ఇంకా ఇదైతే కృతిక బ్యాగ్ అనమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించింది చిన్నుగాడు బ్యాగు. ఇంకా ఇదైతే కృతిక బ్యాగు. తన బుక్స్ అయితే పట్టాయి, కొంచెం బుక్స్ మేడం వాళ్ళు తీసుకున్నారు, కొంచెం బుక్స్ కృతికకి అయితే ఇచ్చారు. ఇందులో అయితే సరిపోయాయి. ఇవైతే లంచ్ బ్యాగులు అనమాట. నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను రివ్యూ చూసి. ఇంకా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. రెండు అయితే హండ్రెడ్ ఏమోనో ఏమో పడినాయి, చాలా బాగున్నాయి. అండ్ కొంచెం మనం పట్టుకోవడానికి కూడా. ఇవైతే కవర్స్ అనమాట, బుక్స్ వేయడానికి త్రీ కలర్స్ అయితే తెచ్చాను, సరిపోతాయో సరిపోవో అనేసి అయితే. ఇంకా ఒకటైతే హాఫ్ అయితే మిగిలిపోయింది. ఇక్కడ ఇంకా కొత్త స్కూల్ కదా, కొత్త యూనిఫామ్ అనమాట. ఇదైతే చిన్నుగాడిది. చిన్నుగాడికి షార్ట్ లాగా ఒక షర్ట్ అయితే ఇచ్చారు. ఇంకా కృతికకి ఇంకా గౌను ఇంకా షర్ట్ అయితే ఇచ్చాడు. ఇక్కడ ఇంకా రెడీమేడ్గానే ఇచ్చారనమాట. ఒక షాప్ దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చుకున్నాము. స్కూల్లో ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు రారు, అక్కడికి వెళ్ళాలనేసి అంటే అయితే వెళ్ళి తీసుకొని వచ్చాము. ఇంకా వచ్చే దారిలో అయితే టేబుల్ బుక్ ఇంకా స్కేల్ అయితే తీసుకొని వచ్చాను కృతికకి. ఇంకా ఫైనల్గా వేయడం అయితే స్టార్ట్ చేశాను. సగం వేసి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ కొంచెం అయితే వేసాను. టూ డేస్ అలా పట్టింది అవి కవర్స్ వేయడానికి. ఇంకా అలానే కూర్చుంటాం కదా, నడుము నొప్పి అయితే వచ్చింది. చూడండి ఎలా ఉన్నాయో బుక్స్ అయితే.
మీరు కూడా మీ పిల్లలకి వేసారా? స్కూల్లోకి వెళ్తున్నారా? నా కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా రెడీ అయ్యి అయితే వెళ్తున్నారు, ఎంత చక్కగా రెడీ అయ్యారో చూడండి. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లు అయితే లాస్ట్ టైం పెట్టాను. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే మీషోలో తీసుకున్నాను. ఇవే అన్నమాట, చాలా బాగున్నాయి క్వాలిటీగా, zipper model. Thank you for watching my channel. Bye friends, take care.